2 కప్పుల పొడి బియ్య పిండి తీసుకుందాము. బియ్యంని మిల్లుకు పట్టించిన పిండి ఇదైతే. 1 కప్పు గోధుమ పిండి, ఇది కూడా మిల్లుకు పట్టించిన పిండేనండి. మీరు కావాలంటే కొన్న పిండి కూడా తీసుకోవచ్చు. 1 కప్పు సన్నగా కట్ చేసిన soyaku అయితే వేసుకుంటున్నాను. అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే 1 కప్పు క్యారెట్ తురుము, బాగా సన్నగా తురిమేసుకున్న క్యారెట్ తురుము అయితే వేసుకున్నాను. కావాలంటే మీరు ఇంకా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి కారంకి సరిపడా పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. ఇలా మనం మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. అల్లం ముక్కలు అలాగే జీలకర్ర, ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. పచ్చిమిర్చి అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది పేస్ట్ అనేది. ఇలా కోర్సుగా మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో అయితే వేసేసుకుందాం. ముక్కలుగా కట్ చేసి వేసేసామంటే పిల్లలు తినే టైంలో నోటికి తాకిందంటే కారంగా మళ్ళీ తినడమే మానేస్తారు. ఇలా మిక్సీ పట్టి వేసేసామంటే మొత్తం ఈక్వల్గా బాగా స్పైసీనెస్ వస్తుంది అండ్ పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. పావు కప్పు మంచి నువ్వులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు చేత్తో అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం. బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్లోకైనా, డిన్నర్లోకైనా చాలా బాగా ఉంటుంది. ఆరోగ్యంకి చాలా మంచిది. అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ రొట్టె పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా రావాలి. ఇలా సాఫ్ట్గా రొట్టె పిండిలాగా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. పిండి అనేది బాగా సాఫ్ట్గా నీట్ చేసుకుంటూ కలుపుకున్నామంటే మనకి తర్వాత ప్రిపేర్ చేసుకునే టైంలో కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. పిండి అయితే ఇలా కలిపేసాను. ఇప్పుడు దీనికి పైన అయితే కొంచెము 1 టేబుల్ స్పూన్ అంతా నూనె అయితే వేస్తున్నాను. పిండి మొత్తానికి బాగా పట్టించేసుకుందాం. ఇలాగా పిండి అనేది డ్రై అవ్వకుండా సాఫ్ట్గా ఉంటుంది అండ్ అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న రెసిపీ కూడా చక్కగా టేస్టీగా కుదురుతుంది. మనం వేసుకున్న నూనెని పిండికి ఇలా బాగా పట్టించేసాం కదా. ఇప్పుడు దీన్ని అయితే టైం ఉంటే ఒక గంట కూడా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే అరగంట అయినా పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. లేదు మేము వెంటనే చేసుకుంటాము టైం లేదంటే కూడా చేసేసుకోవచ్చు. ఒక అరగంట గంట రెస్ట్కి పెట్టుకుంటే ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. అన్నీ ఇలాగా ఒకే సైజులో ఉండల్లాగా అయితే చేసేసుకున్నాను. బటర్ షీట్ ఉంటే బటర్ షీట్ మీద చేసుకోవచ్చు ఇలాగా. బటర్ షీట్ లేదు అనుకుంటే నార్మల్గా ప్లాస్టిక్ షీటు, లేదంటే ఒకటి హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది కదా, కాటన్ది గుడ్డ ఏదైనా పర్లేదు, దానిపైన కూడా ఇలా చేసేసుకోవచ్చు. మీరు ఇంకొంచెం లూజ్గా చేసుకొని చేత్తో వచ్చుకోవచ్చు. లేదు ఇలా చపాతీలాగా ఉంటేనే బాగుంటుంది, బాగా ఇష్టంగా తింటారు అనుకుంటే ఇలా నాలాగా కూడా చేసేయచ్చు.
బటర్ పేపర్కి నేను కొంచెం నూనె రాసాను. తర్వాత ఒక ఉండ పెట్టేసి ఇలాగైతే రోల్ చేస్తున్నాను. నూనె ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి కూడా వాడుకోవచ్చు. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. నార్మల్గా వెజిటేబుల్స్ని మనము కర్రీస్ లాగా చేసి పెట్టినా కూడా, ఫ్రై లాగా చేసి పెట్టినా కూడా తినరు కాబట్టి ఇలా వేసి మిక్స్ చేసి చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఆరోగ్యంకి మంచిది, డైజెషన్ కూడా చక్కగా అవుతుంది. కావలసిన ప్రోటీన్స్, ఫైబర్ వాళ్ళకి దొరికేసి. చూడండి, ఇలా పెనం మీద వేసేసుకొని నచ్చితే నూనె అంటించుకొని కాల్చుకోవచ్చు, లేదు అనుకుంటే నెయ్యి వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బట్ కొందరికి పడుతుంటుంది, కొందరికి మంచి నెయ్యి దొరకదు కదా సిటీలలో. నేనైతే ప్యూర్ నెయ్యి దొరకదనేసి ఇలాగా ఆయిల్ రాసేసి కాలుస్తూ ఉన్నాను. ఇలా రెండు వైపులా నూనె రాసేసుకొని మంచి కలర్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కాల్చుకుంటే మనకి వెజిటేబుల్స్ది కూడా పచ్చిదనం అనేది పోయి టేస్ట్ బాగా చక్కగా వస్తాయి. అన్నీ ప్రతి ఒక్కటి ఇలాగే బాగా చక్కగా మంచిగా పచ్చిదనం పోయి మంచి కలర్ వచ్చేలాగా మీడియం ఫ్లేమ్లో కాల్చేసుకున్నామంటే అన్నీ ఇలాగా రెడీ అయిపోయాయి. చూడండి, ఇంట్లో ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతాయి. ఎప్పుడు ఒకేలాగా చపాతీసే కానీ నార్మల్గా రోటీసే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా వెజిటేబుల్స్ని యాడ్ చేసి చేసామంటే ఆరోగ్యంకి ఆరోగ్యం, అలాగే రుచికి రుచి. బరువు తగ్గాలనుకున్న వారికి, వెయిట్ లాస్లో ఉన్న వారికి, అంటే డైట్లో ఉన్న వారికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ డైజెషన్ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. స్పెషల్లీ చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. స్కూల్కి స్నాక్స్ బాక్స్కి లేదా లంచ్ బాక్స్ కూడా పంపించచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, డిన్నర్లోకి, లంచ్లోకి చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా విరుగుతున్నాయో. వీటిని కావాలంటే స్నాక్స్ టైంలో కూడా చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి చేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటారు. చట్నీతో నంచుకోవచ్చు, లేదంటే నేనైతే ఇక్కడ బొంబాయి చట్నీ అంటారు కదా, శనగపిండి కూర అయితే చేశానండి దీనికి కాంబినేషన్గా. I hope you guys మీకైతే ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీని ఫుల్గా చూసి లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో కలుద్దాం. బాయ్.